ఆ టూరిజం పోయిన దాంట్లో పిల్లలు, భార్య అందరూ ఉంటే అడిగడిగి భర్తను కాల్చారు, పిల్లల ముందు, భార్య ముందు. అది మరీ నీచమైన ఇది. అలాంటి వ్యవహారం చేసిన ఈ ఉగ్రవాదాల మీద భారత ప్రధాని గౌరవ నరేంద్ర మోడీ గారు ఆపరేషన్ సింధూర్ అని ప్రారంభించి ప్రారంభించిన వెంటనే అన్ని దేశాలు, ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు సపోర్ట్ చేస్తున్నాయి. అమెరికా కావచ్చు, జపాన్ కావచ్చు, రష్యా కావచ్చు. ఎందుకంటే ఎవరు కూడా ఉగ్రవాదాన్ని ప్రోత్సహించరు. కానీ పాకిస్తాను ఆక్రమిత పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో ఉగ్రవాదాన్ని ప్రోత్సహించి వాళ్ళ శిబిరాలు పెట్టుంటే వాటిలన్నింటినీ మన సైనికులు ధ్వంసం చేశారు ఆపరేషన్ సింధూరాలో. అతి తక్కువ సమయంలోనే అతి తక్కువ సమయంలోనే ఎంతో విజయం సాధించిన సైనికులందరికీ హ్యాట్సప్. అదేవిధంగా ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో వాళ్ళందరికీ నివాళులు అర్పిస్తున్నాను. ఈరోజు భారతదేశం ప్రపంచంలోని అన్ని దేశాలతో స్నేహాన్ని కోరుకుంటుంది. ప్రత్యేకంగా మన భారత ప్రధాని, ఆయన ప్రధాని అయినప్పటి నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి మనం గమనిస్తే ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలతో స్నేహ సంబంధాలు పెట్టుకోవాలా, అందరితో వ్యాపారాలు చేయాలా, మన వస్తువుల్ని వాళ్ళకి ఎగుమతి చేయాలా, వాళ్ళ వస్తువులు మనం దిగుమతి చేసుకోవాలా. ఆ విధంగా ఆర్థికంగా భారతదేశాన్ని నెంబర్ వన్గా ప్రపంచంలో చేయడానికి ప్రయత్నిస్తుంటే పాకిస్తాను ఈ యొక్క ఉగ్రవాదుల్ని ప్రోత్సహించి ఇలా చేసిన దానికి బుద్ధి చెప్తామని మొదటి రోజే భారత ప్రధాని చెప్పారు. పాకిస్తాన్ కోలుకోని విధంగా చెప్తామని. అదేవిధంగా ఆపరేషన్ సింధూరా చాలా సక్సెస్ఫుల్గా చేశారు. అలా చేసిన వీరులందరూ కూడా మరొకసారి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు.
Tiranga rallyలో
పాల్గొన్నటువంటి అశేష ప్రజానీకానికి, అన్ని పార్టీ మా మంత్రి గారికి, అన్ని పార్టీ నాయకులకి
జెండాలన్నీ కూడా గాంధీ భవన్ వద్దకు చేరుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
నా నమస్కారాలు. ఎప్పుడూ భారతదేశం ఒక దేశానికి జోలికి వెళ్ళలేదు, ఒకరిని ఆక్రమించడానికి వెళ్ళలేదు. ఉగ్రవాదానికి ఎప్పుడూ మన దేశం వ్యతిరేకమే. ఉగ్రవాదం అంటే సహించం. ఈరోజు అనవసరంగా పాకిస్తాన్ ఉగ్రవాదులు
సైనిక సోదరులందరికీ కూడా ఒక చిన్న విజ్ఞప్తి, మీరందరూ కూడా
కాశ్మీర్లో మొత్తం అనేక పంత పర్యటనకు వెళ్తే ఇరవై ఆరు మందిని పొట్టలు మెలుకున్నారు ఒక సైనిక వేషంలో వేసుకొని.
డిస్ట్రిక్ట్ సైనిక ఆఫీసు దగ్గరకు రావాల్సిందిగా కోరుకుంటున్నారు.
కానీ ఈరోజు మా nellore జిల్లాలో కావలిలో మధుసూదన్ రావు వాళ్ళ భార్య ఒక హోటల్లో ఒక టిఫిన్ చేసి బయటకు వస్తుంటే వాళ్ళ పిల్లలు చేయగడుకున్నారు. వాళ్ళ కింద పడుకోమని వాళ్ళ భర్త వాళ్ళ భర్తను కాల్చడం జరిగింది. నన్ను చంపేయండి నా భర్త అంటే పోయి మోడీని అడగమన్నారు. అదే అదే రకంగా మళ్ళీ అసలు మిలిటరీ వచ్చి మేము మిలిటరీ ఉన్నాం బయటికి రాండి అంటే అరగంట సేపు ఎవరు బయటికి రాలే. ఎవరు మిలిటరీ ఎవరు ఉగ్రవాదం ఆ రోజు కనుక్కోలేని పరిస్థితి. దీంట్లో మోడీ గారిది నిజంగా మన ప్రధానమంత్రి గారిని అన్ని పార్టీల తరఫున ఈ పార్టీలు రహితంగా ప్రతి భారతీయుడు ఆయన సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దీని సమర్థంగా మన మన భారత మహిళలకి సింధూరాన్ని ఎట్లా తుడిసేశారో ఆపరేషన్ సింధూర్ పేరుతో పెట్టి పాకిస్తాన్లో ఏ పౌరులకు ఇబ్బంది లేకుండా, ఏ సైన్యానికి ఇబ్బంది లేకుండా ఉగ్రవాద సంస్థలను అన్నింటి సర్వనాశనం చేయడం జరిగింది. అదే రకంగా కాల్పులు విరమణ అయిన తర్వాత కూడా మళ్ళీ కవింపు చర్యలకు మళ్ళీ పాల్పడడం జరిగింది. అరగంటలోనే మన సైన్యం బుద్ధి చెప్పడం జరిగింది. ఈరోజు మోడీ గారికి అందరం కూడా ప్రతి భారతీయుడు ఆయన పార్టీకి రహితంగా సపోర్ట్ చేయాల్సిన, అండగా నిలబాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దేశ ప్రతిష్ట, ఈ దేశం మనది, ఈ ఊరు మనది, ఈ గడ్డ మనది. ఇవన్నీ కాపాడే మన సైనికులు ఇరవై నాలుగు గంటల కనురెప్పతో అందరూ కూడా ఆపరేషన్ సింధూర్ పేరుతో నేరుగా మన ఆక్రమిత పాకిస్తాన్లో ఎవరున్నారో ఉగ్రవాదుల్ని అందరినీ మట్టు పెట్టడం జరిగింది. పాకిస్తాన్ పౌరులు మనం ఏమనలేదే, వాళ్ళ సైన్యం జోలికి వెళ్ళలేదే, ఎవరికి వెళ్ళలేదు. మోడీ గారి ప్రపంచం ఏమిటో, బట్ అదే రకంగా మన సైన్యం శక్తి ఏమిటో ఆ రోజు చూపించడం జరిగింది. ఎందువల్లంటే నేను చెప్పేది ఒకటే, ఏ రోజైనా ఎప్పుడైనా చిన్నప్పుడు విన్నా మామూలు చెప్తుంటే మా నాన్న, ఆనాడు బంగ్లాదేశ్ సపోర్ట్ చేసి ఇందిరాగాంధీ పాకిస్తాన్ని మట్టి కరిపించింది. ఈరోజు మన జోలికి ఏదో రావాలనుకున్నారు, మనల్ని ఏదో చేయాలనుకున్నారు. మోడీ గారి ముందు మన సైన్యాన్ని ముందు వాళ్ళ పప్పులు ఉడకలా, ఒకేసారి అంతా వాళ్ళు ఏకాగ్రత చేసిన ఘనత మన మోడీ గారిది. ఈరోజు చూస్తే నిజంగా మనతో పెట్టుకొని ఉండుంటే ప్రపంచ చిత్రపటంలో పాకిస్తాన్ అనే పేరు ఉండేదే కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఖబర్దార్ ఉగ్రవాదులరా.